గ్రామ వాసిని బీఆర్ఎస్ పార్టీ నుంచి మట్టపల్లి శ్రీశైలం ఆధ్వర్యంలో నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. గాదరి కిషోర్ గారు ఆశీస్సులతో కొత్తగూడెంలో చాలా కార్యక్రమాలు ఇంతకుముందు జరిగినాయి. ఒక కోటి డెబ్బై ఐదు లక్షల దాకా సీసీ రోడ్లు అయితేంది, శ్మశాన వాటికలు అయితేంది, రైతు వేదిక అయితేంది, గ్రామ పంచాయతీ అయితేంది, అలాంటి ఇంకా చెప్పుకుంటే చాలా కార్యక్రమాలు జరిగినాయి. పింఛన్లు అయితేంది, ఏది ఇంకా ప్రతి ఒక్క కార్యక్రమాలు ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్లో చాలా అభివృద్ధి జరిగింది. ఇప్పుడు కూడా నన్ను కొత్తగూడెం గ్రామ ప్రజలు నన్ను బీఆర్ఎస్ పార్టీ నుంచి మా శ్రీశైలం గారు నిలబెట్టడం జరిగింది. కావున నాకు కూడా గ్రామ కొత్తగూడెం గ్రామ ప్రజలు అత్యధిక మెజారిటీతో బ్యాట్ గుర్తుపై ఓటు, మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించి మళ్ళీ అలాంటి కార్యక్రమాలు, అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రజల సమస్యలే నా సమస్యగా భావిస్తాను. ప్రజలకు ఎలాంటి సమస్యలున్నా నేను అందుబాటులో ఉంటాను. ఇక్కడ నేను ఈ ఊర్లో, ఈ విలేజ్లో ఉండే ప్రతి ఒక్కరికి నా నేను తెలుసు. కాబట్టి నాకు మీ అమూల్యమైన ఓటు వేసి, బ్యాట్ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించగలరని నేను మనవి.